తరపున
సార్ అకౌంటెంట్ వచ్చేసి డిప్యూటేషన్ మీద మన బాలినేని శ్రీనివాస్ రెడ్డి సార్ దగ్గర.
డబ్బు ఎక్కువ పెట్టి చదువుకునేటువంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. రెండోది వచ్చేసి మనం ఎంత చదివామనే.
టంగుటూరు, మద్దిపాడు. ఇది కాకుండా వేరే మండల్స్ ఉందా? ఎన్జి
అది కాకుండా ఈబీసీ వాళ్ళు కూడా అడుగుతున్నారు సార్. ఒకరు ఇద్దరు కూడా B C twelve S C eight members S T sir. యాక్చువల్గా మనకి రావాల్సింది ఇక్కడ చాలా మంది ఫిఫ్టీ టూ అయినప్పటికీ సారు ఇంకా ఎక్స్ట్రా కూడా మనకి సీట్లు ఏమైనా అవసరమైతే ఒక పది సీట్ల వరకు పెంచొచ్చు అడుగుతాము. వాళ్ళు కూడా చాలా పూర్ పిల్లలు ఉన్నారు అని చెప్పి చెప్పారు సార్. జాయిన్ అవుతున్నారు సార్. సార్
ట్వంటీ నైన్టీన్ ట్వంటీ తర్వాత ఏమీ జరగాలి.
జరగలేదు సార్.
వీళ్ళకి ఏం బెనిఫిట్? సో గ్రూప్స్ రాసిన కాన్సెప్ట్ లెవెల్లో you want understand. అట్లాంటి ఇరవై నాలుగు క్వశ్చన్స్ అర్థమవుతుంది. Understand? So should be more interactive గా ఉండండి. And you all study circle చదివేశారు. So study circle will not what is a coaching institute అంటే అట్లా ఉండదు. చదివిన వాళ్ళు ఒక పది మంది వచ్చారు. You form group group of people. దాంట్లో దాంట్లో డిఎస్సి చదివిన వాళ్ళు పది మంది, they form group, keeps interacting. ఈ గ్రూప్ ని ఫ్యాకల్టీస్ గైడ్ చేస్తారు. ఓకే, you said కానీ సెపరేట్ గా చదువుతున్నప్పుడు నాకు అది అర్థమవుతుందా లేదా, whether I fit or ready for the exam or not మీకు తెలియదు. దిస్ పేరు చెప్పే రవితేజ కారంచేడు. ఈ institute, what is your expectation about this institute?
Backward పర్సన్స్కి
అదే చూస్తారు. నీ నువ్వు అసలు క్యాండిడేట్ గా ఈ ఈ సెంటర్ లో నుంచి what are you expecting? ఎందుకు వచ్చావు చెప్పు. నాకు వీక్గా ఉండింది, నాకు రెఫరెన్సెస్ లేదు. దానికి స్పెసిఫిక్ గా what you what you expect from this coaching?
Actually arithmetic reasoning,
Okay, so arithmetics and reasoning abilities,
geography కొంచెం
geography కూడా you need a support.
So in other subjects
Okay, other subject your
నుంచి ఎవరైతే మనీ కట్టి వెళ్ళలేకపోతున్నారో వాళ్ళందరికీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది, హెల్ప్ చేస్తుంది.
So private coaching అట్లా ఇది కూడా ఉండాలి, అంత ఎఫెక్టివ్ గా ఉండాలి అంటారు. So what is the best thing private
అంటే మంచి ఫ్యాకల్టీస్, ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్, ఎక్కువ మాడ్యూల్స్, క్వశ్చన్స్ ప్రాక్టీస్కి ఎక్కువ ఉంటాయి.
practices?
మనం ఎక్కడ మనం ప్లస్ చేసుకోవాలనేది ఇలాంటి కోచింగ్ అనేది మాలాంటి వాళ్ళందరికీ బెస్ట్ ఒక ఆపర్చునిటీ అని.
Very good. You'll be strong in uh, geography. Somebody will be good in history. Okay, somebody will be good in the general, the uh, general studies or uh, general knowledge. So this will be a platform to test your uh, what is the skills. మనం ఎక్కడ ఏ లెవెల్లో ఉన్నామో, మన కాంపిటీటర్స్ ఎట్లా ఉన్నారు, సో మనం ఎట్లా we have to improve your skills. Very good. ఇంకా ఎసెన్స్ అంతే కదా. So when you miss out that particular year, you not come back, opportunity ఉండదు.
video నాకు ఆన్లో పెట్టి గ్రూప్లో పెట్టారు.
So every day and every minute counts. So ఇక్కడ వచ్చి మీరు ఒక ఒక హాఫ్ డే కానీ టూ త్రీ అవర్స్ మీరు స్పెండ్ చేస్తే ఎంత ఎఫెక్టివ్ గా you want to spend. It should not be your time pass. I also make sure our faculties are like taking it seriously, proper professional గా షెడ్యూల్ చేయాలి. ఎవరు చెప్పారు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ లో ఎట్లా షెడ్యూలింగ్ చేసి ప్రొఫెషనల్ గా ఎట్లా వాళ్ళు జరుపుతున్నారు, same thing I want follow the private చదివి ఉంటే ఆ మాట రాకుండా చూసుకోవాలి. Okay, anyway, so I got your essence, what your thinking. Very good. I mean very what you say, some matured level of thought process ఉంది మీ అందరికి. You not freshers and things కాదు. So one point about the coaching institutes మీకు ఫస్ట్ చెప్తాను. So coaching units unit coaching institutes cannot make you, let me very clear, A coaching institute లో చదివితే ఎగ్జామ్ క్లియర్ అవుతారని ఏ లేదు. Okay, coaching institutes are only to help you, guide you. చెప్పారు కదా షార్ట్ కట్. ఓకే, సార్ కొన్ని విషయాలు you will not be able to understand, అప్పుడు ఆ గ్యాప్స్ ఐడెంటిఫై చేసి ఫిల్అప్ చేస్తారు అంతే. Okay, it cannot make you clear. Either B C study circle, A C study circle or any private institutes, nothing can make you clear the exam. It is only you. It is only going to help you and guide you. It should be very clear. Okay, I'll have I'll ఇంకా మీ కోచింగ్ ఎవరెవరు ఫ్యాకల్టీస్ ఉన్నారో ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ పెడతాను, similar session. Okay, so that you all sit in round table కూర్చోపెట్టండి, ఫ్యాకల్టీస్ కూర్చుంటారు and everybody should speak few words. What you expect about this coaching institute. So somebody should note down వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటి and what we're going to offer. So should match. Match అవ్వకపోతే they will drop out after some time. And మనకి వాళ్ళకి ఏం కావాలి అని తెలీదు. You cannot go with What is ఒక ఫార్ములాతో వెళ్తే అవదు. ఈ ఇక్కడ ఉన్న ఎవ్రీ ఒక పర్సన్స్ ఉన్న స్కిల్ సెట్స్, వాళ్ళకు ఉన్న స్ట్రెంగ్స్, వీక్నెసెస్ నేను మీకు చెప్తే ఏమో తెలుసు. I cannot do, మీకు జ్యోతిడం చేయలేదు కదా. I cannot observe face చేయలేదు. So everyone do a small work. What is your strength, what is your weakness?